అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 27వ తారీఖున అంటే సోమవారం, రేపు మొట్టమొదటి కార్తీక సోమవారం. మొట్టమొదటి కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో గనక పరమేశ్వరుని పూజిస్తే ఎన్నో రెట్ల పుణ్య ఫలితం. అందులోనూ రేపు మరొక విశేషం కూడా ఉంది, స్కంద షష్ఠి కూడా, మూలా నక్షత్రం కూడా కలిగి ఉంది. అంటే అమ్మవారి నక్షత్రం మూలా నక్షత్రం అంటే సరస్వతి అమ్మవారైనా ఎవరైనా అమ్మవారి స్వరూపమే కదా. కాబట్టి రేపు సోమవారానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు సోమవారం నాడు శివ పూజ ఎలా చేయాలి, ఒకవేళ సోమవారం శివ పూజ చేయడానికి అవకాశం లేని వారు ఏం చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి మంత్రాలు జపిస్తే అంటే నేను ఈ వీడియోలో ఈ కార్తీక సోమవారం స్పెషల్గా అన్ని రకాలుగా లాభం వచ్చేటటువంటిది, అంటే అన్ని ప్రయోజనాలు ఇచ్చేటటువంటిది, ఆరోగ్యానికి ఒక మంత్రం, ఐశ్వర్యం రావాలి దరిద్రం పోవాలి అంటే ఒక మంత్రం, ఇలా కుటుంబంలో శాంతిగా ఉండాలి అంటే ఒక మంత్రం, ఇలా 4 రకాల మంత్రాలు చెప్తాను. మీ అవకాశాన్ని బట్టి అవి ఎన్నిసార్లు జపించుకోవాలో కూడా చెప్తాను. మీరు ఈ కార్తీక సోమవారం ఎలా విధి విధానాలు ఏంటి, పూజా విధానాలు ఏంటి, నియమాలు ఏంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ కార్తీక సోమవారం చాలా పవర్ఫుల్ సోమవారం, మొట్టమొదటి కార్తీక సోమవారం. సరే, ఈ తెల్లవారుజామున నిద్ర లేవాలి. నిద్ర లేచాక ఖచ్చితంగా ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. వీలైతే నదీ స్నానం చేయండి. నదీ స్నానం చేయడానికి అవకాశం లేకపోతే ఇంట్లోనే కాస్త బకెట్లో పసుపు వేసుకుని స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా స్నాన సంకల్పం చెప్పుకోండి వస్తే, లేకపోతే కార్తీక దామోదర ప్రీత్యర్థం అన్న మాట మాత్రం ప్రతిసారి ఉచ్చరించండి. అది అలవాటు చేసుకోండి. ఏం చేసినా మీరు ఒక దానం చేశారనుకోండి, కార్తీక దామోదర ప్రీత్యర్థం దానం చేస్తున్నాను, కార్తీక దామోదర ప్రీత్యర్థం స్నానం చేస్తున్నాను, కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపారాధనం కరిష్యే, ఇలా మీకు ఏ భాషలో వస్తే ఆ భాషలో చెప్పుకోండి. చెప్పుకుని కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటూ అనుకుని మీకు స్నాన శ్లోకం ఉంది కదా, గంగే యమునే చేవ గోదావరి సరస్వతి, ఆ శ్లోకం వస్తే అది చదువుకోండి. లేకపోతే పుణ్యనదుల పేర్లు అందరికీ తెలుసు, దానికి మంత్రాలు ఏమీ రావక్కర్లా. గంగా యమున గోదావరి కృష్ణ కావేరి పెన్న చదువుకుంటూ మీరు స్నానం చేయండి. అప్పుడు గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. సరే, పుణ్య స్త్రీలు ఉంటే కనుక చక్కగా కాళ్ళకు పసుపు రాసుకుని ముఖాన బొట్టు పెట్టుకోండి. ఇంట్లో కనుక శివలింగం ఉంటే ఇంట్లోనే చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఇంట్లోనే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. మీకు అభిషేక మంత్రాలు రాకపోతే ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రంతో. ఆడవాళ్ళైతే నమఃశివాయ అంటే సరిపోతుంది, ఓంకారం పలకక్కర్లా. నమఃశివాయ అని కానీ శివాయ నమః అని కానీ అనుకుంటూ అభిషేకం చేసుకోండి. ఆడవారు కూడా ఇత్తడి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు, ఏమీ దోషం లేదు. ఇంట్లో ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకోండి. పరమేశ్వరునికి అర్చన చేయొచ్చు. అర్చన చేసేటప్పుడు మీకు వచ్చిన నామాలైనా చదువుకోవచ్చు, లేకపోతే ఈ నమఃశివాయ మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ అర్చన చేసుకోవచ్చు. అది కూడా పూలల్లో గుర్తుపెట్టుకోండి, స్వామికి తెల్ల జిల్లేడు పువ్వులన్నా, ఉమ్మెత్త పువ్వులన్నా, నీలం రంగు శంఖ పూలన్నా, అదే గన్నేరు పువ్వులన్నా అవన్నీ చాలా ఇష్టం. బిల్వదళం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. బిల్వపత్రాలు ఒక్కటైనా పెట్టి మీరు అభిషేకం చేసేటప్పుడు కూడా బిల్వదళాన్ని స్వామి దగ్గర బోర్లించైనా పెట్టండి, తిరగేసైనా పెట్టండి. బోర్లించి పెడితే మోక్షం వస్తుంది. ఇలా ఈనెలు ఆనేలాగా, లింగానికి ఈనెలు ఆనేలాగా పెడితే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కావాలంటే మహామృత్యుంజయ మంత్రంతో కూడా అభిషేకమైనా చేసుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు. ఓ మహామృత్యుంజయ మంత్రం అందరికీ తెలిసిందే కదా, స్క్రీన్ మీద చూడండి, స్క్రీన్ మీద ఇస్తాను. అయితే 108 సార్లు, లేకపోతే 108 సార్లు కుదరకపోతే 21 సార్లు, 27 సార్లు, 11 సార్లు అలా అర్చన చేసినా సరిపోతుంది. అయితే మీకు రెండు మంత్రాలు చెప్పాను, ఒకటేమో పంచాక్షరి మంత్రం చెప్పాను, ఇంకొకటేమో మహామృత్యుంజయ మంత్రం. ఇక మూడవది అతి శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటంటే, అంటే కార్తీక సోమవారానికి ప్రత్యేకమైనటువంటి మంత్రం. అందరూ కూడా చూడండి స్క్రీన్ మీద. ఓం హర హర మహాదేవ శంభో శంకర శూలపాణే భక్తానుకంపిన్ కరుణానిధే శంకర శివ శివ నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ముఖ్యంగా 11 సార్లకి తక్కువ కాకుండా చదువుకోండి. 11 సార్లైనా చదువుకోండి, అంతకంటే ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చదువుకోండి. ఆ మంత్రం అంటున్నంతసేపు పుష్పాలు బిల్వదళాలు ఏదో ఒకటి స్వామి మీద వేస్తూ చదువుకోండి. అయిపోయిన తర్వాత కూడా మీరు ఆ మంత్రాన్ని చదువుకోండి. ఎందుకంటే కార్తీక సోమవారం ఈ మంత్రం కనుక జపించినట్లయితే ధనయోగం కలుగుతుంది, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మీరు ఏ కోరికతో అయితే మీ పూజ చేసుకుంటున్నారో అదైనా నెరవేరుతుంది. ఒకవేళ ఇంట్లో అభిషేకము పూజ చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు గుడికి వెళ్ళి అభిషేకం చేసుకుంటారు కదా, అప్పుడు అక్కడ అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా ఈ మంత్ర జపం చేసుకోండి. ఖచ్చితంగా మీకు చాలా అంటే ఒకసారి పంచాక్షరి మంత్రం కొంచెం సేపు, మహామృత్యుంజయ మంత్రం కొంచెం సేపు, ఇప్పుడు నేను కార్తీక సోమవారంలో చెప్పినటువంటి ఈ ప్రత్యేక మంత్రం కొంచెం సేపు జపం చేసుకోండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది అనమాట. చాలా త్వరలోనే విత్ ఇన్ the వీక్లోనే మీకు చాలా మార్పులు గమనిస్తారు మీ జీవితంలో. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈ మంత్రం శివ గాయత్రి మంత్రం అంటారు. ఈ శివ గాయత్రి మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు 11 సార్లకి తక్కువ కాకుండా 11, 21, 27, 54, 108 అలా చదువుకోండి. సార్ మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ మంత్రంతోనే మీరు అర్చన చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. స్వామికి ఏ రకంగా ఆరాధించినా కూడా చాలా మంచిది. అయితే ఆడవారు ముఖ్యంగా ఇంటి గడపలకి పసుపు రాసుకోండి. ఇంటి గడప శుభంగా ఉండాలి. ఇంటి ముందర పిండితో అంటే బియ్య పిండితో ముగ్గు వేయండి. దానివల్ల చాలా మంచి అర్చన అభిషేకం అయిపోయాక మీరు ఒక కొబ్బరికాయని తీసుకుని మీకు ఉన్నటువంటి సమస్యలను, లేకపోతే మీ మనసులో ఉన్నటువంటి కోరికలను, లేకపోతే ఏ కోరిక లేకపోతే సర్వేజన సుఖినో భవంతు అనో ఏదో ఒకటి అనుకుంటూ కొబ్బరికాయని పగలగొట్టండి. కొబ్బరికాయ పగలగొట్టాక ఆ కొబ్బరి చిప్పలు రెండు చిప్పలకి శుభ్రంగా పీచు అది తీసేసి నారికేళ దీపం పెట్టండి. ఈ నారికేళ దీపం పెట్టడం వల్ల అందులోనూ మొట్టమొదటి కార్తీక సోమవారం మీరు ఇంట్లోనూ చేసుకోవచ్చు నారికేళ దీపం, అలాగే గుడిలోనూ పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా ఇబ్బంది లేదు. అలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. చక్కగా కొబ్బరి చిప్పకి చుట్టూతా కూడా మీరు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని దాంట్లోనేమో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి, అంటే ఒక్కొక్క చిప్పలో కూడా 3 ఒత్తులు చొప్పున వేసి మీరు నారికేళ దీపం వెలిగించండి. మరి నారికేళం ఇలా నిలవాలి అంటే అలా నిలుస్తుందో, ప్రమిదిలో కూడా పెట్టుకున్నా కూడా నిలవదు. కింద బియ్యం లాంటిదో పిండి లాంటిదో అది నిలిచేలాగా పుష్పాలు పువ్వులైనా పెట్టుకోవచ్చు. పువ్వుల మధ్యలో పెడితే నిలుస్తుంది, ఎక్కువ పువ్వులు పెడితే. అలా పళ్ళెల్లో పువ్వులు వేసి పువ్వుల మధ్యలో ఇది పెట్టినా కూడా నిలుస్తుంది. నిలిచేలాగా మీరు ఏర్పాటు చేసుకోండి. అలా నారికేళ దీపం పెట్టినా కూడా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఖచ్చితంగా ఈ కార్తీక సోమవారం నాడు ఏం చేసినా చేయకపోయినా, ఒకవేళ మాకు ఇన్ని పూజలు అర్చనలు అభిషేకాలు చేయడం కుదరదండి అనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు కదా, ఉద్యోగాలు అవి అన్నీ ఉంటాయి. సో బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని నారికేళ దీపం పెట్టేసి ఒక నమస్కారం చేసుకుని, ఇప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని 11 సార్లు మీరు అనుకుని మీరు బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోయాక మీరు ఏ పని చేసుకుంటున్నా సరే ఈ మంత్రాలను మనసులో చాంటింగ్ చేసుకోండి. లేకపోతే సాయంకాలం ప్రదోష వేళ కూడా చేసుకోవచ్చు. ప్రదోష వేళ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసాక కూడా మీరు చాలా చక్కగా కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ చేసే పూజకి రెట్టింపు ఫలితం ఉంటుంది. అప్పుడు కూడా అభిషేకం కుదరకపోవచ్చు కానీ ప్రదోష వేళ అర్చన చేసుకోవచ్చు స్వామికి. అలాగే ఈ నారికేళ దీపం వెలిగించుకోవచ్చు, ఈ మంత్రజపం కూడా చేసుకోవచ్చు. స్వామికి నైవేద్యంగా ఏం పెడతామంటే నువ్వుల లడ్లు కానీ, లేకపోతే బెల్లం ముక్క కానీ, పాలు బెల్లం కానీ ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టాలి. నారికేళ దీపం వెలిగించడానికి కొబ్బరికాయ అందుబాటులో లేకపోతే పిండి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. అంటే కార్తీక సోమవారం దీపారాధనకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత. అందులోనూ మొట్టమొదటి కార్తీక సోమవారం కాబట్టి స్కంద షష్ఠితో కూడి ఉన్నటువంటి సోమవారం కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితం. సోమవారం ఉపవాసం ఉండాలనుకుంటారు. ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉల్లి వెల్లుల్లి తగలనివ్వకండి. మద్యము మాంసాహారానికి దూరంగా ఉండాలి. అట్లీస్ట్ ఇంట్లో కూడా వండడానికి వీలు లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మొత్తం అంతా రోజంతా కనుక ఉపవాసం ఉండలేకపోతే పాలు పళ్ళు తీసుకోవచ్చు.
ఈ కార్తీక సోమవారం అన్నది ఎవ్వరూ వదులుకోకండి. మొట్టమొదటి కార్తీక సోమవారం చాలా మంచిది. ఎందుకంటే ప్రతి సోమవారం చేసుకోవాలి అనుకుంటే అందరికీ కుదరచ్చు, కుదరకపోవచ్చు. చేయలేని వాళ్ళు ఇలా నారికేళ దీపం అని, ఉసిరి దీపం అని, లేకపోతే 365 ఒత్తులతో కూడా మీరు సోమవారం దీపారాధన చేసుకోవచ్చు. మీరు ఉసిరి దీపాలు పెట్టుకోవచ్చు. సోమవారం నాడు ఉసిరి దీపాలు పెట్టుకుంటే మంగళప్రదంగా ఉంటుంది, కుటుంబ శాంతి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రతీక ఉసిరికాయ అంటే, అందుచేత లక్ష్మీ అనుగ్రహం కావాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉసిరి దీపం కనుక వెలిగించుకున్నట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అందులోనూ ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసిన, ఏమీ చేయలేని వాళ్ళు కనీసం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుని కాసేపు శివనామస్మరణ చేసుకుని వచ్చినా కూడా కార్తీక మాసంలో అనంతమైనటువంటి పుణ్యం. కార్తీక సోమవారం నాడు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో, కనీసం ఒకళ్ళకో ఇద్దరికో లేని వాళ్ళకి ఆహారం పెడతారో, లేని వాళ్ళకి వస్త్రదానం చేస్తారో, కొద్దిపాటి దానం చేసినా కూడా అనంతమైనటువంటి పుణ్య ఫలితం మీకు. ఇవేమీ కూడా కుదరలేదనుకోండి, ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళిపోండి. శివాలయంలో ఖచ్చితంగా మీరు నారికేళ దీపం వెలిగించినా సరే, ఉసిరి దీపాలు వెలిగించినా సరే, ఆవు నేతి దీపారాధన చేసినా సరే, నువ్వుల నూనె వేసి దీపారాధన చేసినా సరే, అక్కడ వెలుగుతున్న దీపాలు కొండెక్కకుండా చేతులు అడ్డు పెట్టినా అనంతమైన పుణ్య ఫలితం వస్తుంది. కొండెక్కిన దీపాలు నూనె ఉంటుంది, ఒత్తి ఉంటుంది, కానీ దీపం కొండెక్కుతుంది గాలికి. అలాంటిది శివాలయంలో వెలిగిస్తే మాత్రం ఏ దోషం లేదు, అది కూడా కార్తీక మాసంలో. అలాగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి ఆ పరమేశ్వర స్వరూపాన్ని దర్శించుకుని నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకుని, నాయన నేను ఇంతకంటే ఏమీ చేయలేకపోతున్నాను, నాకు చేయడానికి ధన సహాయం చెయ్యి, చేసేంత శక్తిని ఇయ్యి. ఇందాక చెప్పుకున్నటువంటి 4 మంత్రాలలో ఏ మంత్రమైనా చేసుకున్నా సరే అఖండమైనటువంటి పుణ్యం. ఈ సర్వే సర్వత్రా మీకు ఖచ్చితంగా మీ కుటుంబానికి అంతటికీ కూడా మంచి జరుగుతుంది. తులసి కోటలో దీపారాధన, తులసి కోట ఆరాధన అస్సలు మర్చిపోవద్దు. ఉదయము సాయంకాలము కూడా ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా తులసి కోట దీపారాధన, కార్తీక దామోదర ప్రీత్యర్థం అన్న మాట తలచుకొని తులసి కోటలో దీపారాధన చేసుకోండి. మీరు ఏది చేసినా కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ చేయమని చెప్తుంది శాస్త్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.